హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Bharathi Schooling. ఈరోజు ఈ వీడియోలో మనం థర్డ్ క్లాస్ సంబంధించి అవర్ వరల్డ్లో అన్ని బిట్స్ కూడా ఈ వీడియోలో కవర్ చేయడం జరిగిందండి. ఆల్రెడీ డిఎస్సికి ప్రిపేర్ అయ్యి ఆల్రెడీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇంకోసారి రివిజన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. లేదు ఇంతవరకు థర్డ్ క్లాసెస్లో మేము టచ్ చేయలేదు, బిట్స్ ఏ విధంగా వస్తాయి ఎలా ఉంటాయి కూడా తెలియదు అనుకున్న వాళ్ళు ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి, మీకు థర్డ్ క్లాస్లో అవర్ వరల్డ్లో మొత్తం బిట్స్ అన్నీ కూడా కవర్ అయిపోతాయి. ఈ వీడియోలో ఫస్ట్ 6 లెసన్స్ నుంచి 60 బిట్స్ క్రియేట్ చేయడం జరిగిందండి. రిమైనింగ్ లెసన్స్ నుంచి మరొక వీడియోలో అన్ని పోస్ట్ చేస్తాను. అండ్ ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Now let's start our video. Number 1, మొక్క యొక్క భాగాల పేర్లు: కాండం, ఆకులు, పువ్వులు, కాయలు. సెకండ్ వన్, నేలకు దిగువన ఉండే మొక్క యొక్క భాగం వేర్లు.
నేలలో లవణాలను, నీటిని పీల్చుకొని మొక్కకు అందించేవి వేర్లు. వేర్లు పీల్చుకునే నీటిని, లవణాలను మొక్కలోని వివిధ భాగాలకు అందజేసేది కాండం. సహజ పారిశుద్ధ్య కార్మికులు రాబందులు, కాకులు, నక్కలు. మొక్కకు ఊతనిచ్చేది కాండం. పెద్దగా మరియు బలమైన కాండాన్ని కలిగి ఉన్న మొక్కలను చెట్లు అంటారు. ఉదాహరణకు చింత చెట్టు, మర్రి చెట్టు. గట్టి కాండం కలిగి గుబురుగా పెరిగే మొక్కలు పొదలు అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ గులాబీ, మందార. మెత్తగా ఆకుపచ్చ రంగు కాండాలు కలిగి ఉన్న మొక్కల్ని గుల్మాలు అంటాం. ఉదాహరణకు తులసి, గోధుమ. ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకు పెరిగే మొక్కల్ని ఎగబాకే మొక్కలు అంటాం. ఉదాహరణకు ద్రాక్ష, కాకర. మనకి ఎగ్జామ్లో ఏ విధంగా క్వశ్చన్ అడగచ్చు అంటే, ఈ క్రింది వాటిలో ఎగబాకే మొక్క ఏది? ఆప్షన్స్ తులసి, గోధుమ, ద్రాక్ష, గుమ్మడికాయ. సో ఎగబాకే మొక్క అంటే ద్రాక్ష. నెక్స్ట్ మ్యాచింగ్ కూడా ఇవ్వచ్చండి. ఒకవైపు మొక్క రకాలను ఇచ్చి మరొక వైపు వాటి ఆప్షన్స్ ఇచ్చేసి వాటిని జతపరచమని అడగొచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నేలపై పాకుతూ పెరిగే మొక్కల్ని పాకే మొక్కలు అని అంటాం. ఉదాహరణకు పుచ్చకాయ, గుమ్మడికాయ, వీటిని పాకే మొక్కలు అని అంటాం. ఇవన్నీ మీరు చదివేసినట్లయితే జస్ట్ మీరు ఒకసారి రివిజన్ చేసుకుంటే సరిపోతుందండి. మొక్కకు ఆహారం అందించే ఆహార కర్మాగారాలు ఏమిటి అంటే ఆకులు. మొక్క ఆకుల ద్వారానే ఆహారాన్ని తయారు చేసుకుంటుంది కాబట్టి మొక్కకు ఆహారం అందించే ఆహార కర్మాగారాలు అని వేటిని పిలుస్తాము అంటే ఆకులని. నెక్స్ట్, మంచి సువాసన కలిగిన ఆకులు పుదీనా, కొత్తిమీర, తులసి.
ఔషధ గుణాలు కలిగిన ఆకులు వేపాకు, తులసి, మందార. హస్తం ఆకారంలో ఉండే ఆకు బొప్పాయి. టీను తయారు చేసే ఆకులు అంటే టీను దేనితో తయారు చేస్తాము, ఏ ఆకులతో తయారు చేస్తాం అంటే తేయాకు. విస్తర్లు, పాత్రల తయారీకి ఉపయోగించే ఆకులు అరటి, మర్రి, సాల్ చెట్టు యొక్క ఆకులు. ఆహారంగా ఉపయోగించే ఆకులు కొత్తిమీర, కరివేపాకు, మునగాకు, గోంగూర, తోటకూర. మొక్కలు గాలిలోని కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకొని ప్రాణవాయువు అయినటువంటి ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. వ్యవసాయ పనుల్లో సహాయపడే జంతువులు ఎద్దులు, దున్నలు. గుడ్ల కోసం పెంచే జంతువులు కోడిపెట్టలు, బాతులు. బరువులు మోయడానికి ఉపయోగించే జంతువులు గుర్రాలు, గాడిదలు. చేపలు వాటి మొప్పలు తోక సహాయంతో నీటిలో ఈదుతాయి. నీటిలో నివసించే జంతువులను ఏమని పిలుస్తాము? జలచర జీవులు. ఉదాహరణకు చేపలు, రొయ్యలు. నేల మీద నివసించే జంతువులను భూచర జీవులు, టెరిస్ట్రియల్ యానిమల్స్ అని అంటాం. ఉదాహరణకు కుక్క, ఆవు, పిల్లి. నేల మీద నీటిలోనూ నివసించే జీవుల్ని ఉభయచర జీవులు అంటాం. అంటే అటు నేలలోనూ నివసిస్తాయి, ఇటు భూమిపైన కూడా నివసిస్తాయి. ఉదాహరణకు కప్ప, సాలమండర్. జలచరాలకు నీటిలో నివసించడానికి సహాయపడేవి పడవ ఆకారపు శరీరం, వాజాలు, మొప్పలు, తోక. తేమగా ఉండే చర్మం, వేళ్ల మధ్య చర్మం, బలమైన వెనుక కాలు ఏ జీవులకు ఉంటాయి? ఉభయచర జీవులకు ఉంటాయి. మొక్కల నుండి లభించే పదార్థాలు మాత్రమే తినేవాటిని శాకాహారులు అంటాం. ఉదాహరణకు ఆవులు, ఎద్దులు, గాడిదలు, గుర్రాలు, ఏనుగులు. ఇతర జీవుల మాంసాన్ని తినే వాటిని మాంసాహారులు అంటాం. ఉదాహరణకు సింహం, పులి.
మొక్కల్ని, మాంసాన్ని తినే జంతువులను ఉభయాహారులు అంటాం. ఉదాహరణకు ఎలుగుబంటి, కాకి, కుక్కలు. నెక్స్ట్, సీతాకోక చిలుకలు, తేనెటీగలు పుష్పాల్లో మకరందాన్ని పీల్చుకుంటాయి. సహజ పారిశుద్ధ్య కార్మికులు రాబందులు, కాకులు, నక్కలు. శరీరం లోపల భాగాలను కప్పి ఉంచే అవయవం చర్మం.
నెక్స్ట్, చేతులను శుభ్రపరచుకునే విధానాలు 8. నెక్స్ట్.
మనకు దుఃఖం, భయం, కోపం, ఆందోళన కలిగించే స్పర్శ చెడు స్పర్శ. Child line number 1098. మొక్కలు అత్యధిక పోషకాలు కలిగే భాగం ఆకులు. ఆకుల్లో మనకి అత్యధిక పోషకాలు అనేవి ఉంటాయి.
చెరకు నుండి చక్కెర, బెల్లం లభిస్తాయి. ఆహారంగా తీసుకునే పుష్పాలు అరటి, కాలీఫ్లవర్, లవంగం మొగ్గ, కుంకుమ పువ్వు. నెక్స్ట్, ఆహారంగా తీసుకునే మొక్క యొక్క వేర్లు క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, బంగాళదుంప. పుట్టగొడుగు ఒక శిలీంధ్రం, అనేక పోషకాలను కలిగి ఉంటుంది. పుట్టగొడుగు ఒక శిలీంధ్రం అనేది గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్, నూనెను ఇచ్చే గింజలు వేరుశెనగ, నువ్వులు, ఆవాలు, సూర్యకాంతం, ఆలివ్ విత్తనాలు. వీటి నుండి మనకి నూనె అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్, ఆవిరిలో ఉడికించడం ద్వారా వండే పదార్థం ఏమిటి అంటే ఇడ్లీ. ప్రపంచ జల దినోత్సవం మార్చ్ 22. మానవ నిర్మితమైన నీరు లభించే ప్రదేశాలు ఆనకట్టలు, బావులు, గొట్టపు బావులు, చేతి పంపులు, కాలువలు. నెక్స్ట్, నీరు దొరికే సహజ వనరులు సముద్రాలు, నదులు, సరస్సులు, ప్రవాహాలు, చెరువులు, చలములు. ప్రభుత్వం సురక్షితమైన మంచినీరు పథకం ద్వారా స్వచ్ఛమైన నీటిని ప్రజలకు అందిస్తుంది. ప్రభుత్వం మనకి ఏ పథకం ద్వారా స్వచ్ఛమైన నీటిని ప్రజలకు అందిస్తుంది అంటే సురక్షితమైన మంచినీరు పథకం. నెక్స్ట్, నీటిని శుద్ధి చేయడానికి అత్యంత సాధారణ పద్ధతి మరిగించడం. ప్రభుత్వం ప్రత్యేకమైన నీటి గంటను ప్రభుత్వ బడుల్లో ఏర్పాటు చేసింది. ఇది రోజుకు ఎన్నిసార్లు మోగుతుందంటే 3 సార్లు మోగుతుంది. నీటి గంట యొక్క ప్రధాన ఉద్దేశ్యం విద్యార్థులు తగినంత నీరు తాగి నిర్జలీకరణకు గురికాకుండా చూడటం, ఆరోగ్యంగా ఉండటం. ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి ఆధారపడిన అంశాలు వాతావరణం, ఆర్థిక పరిస్థితి, లభ్యమయ్యే సామాగ్రి, స్థలం లభ్యత. వేసవిలో చల్లగా ఉండే ఇల్లు మట్టి ఇల్లు. ఇంటి గోడలు, పైకప్పు రాతితో కప్పబడి ఉండే ఇల్లు రాయలసీమ జిల్లాలో కనబడతాయి. గుడారాలు కాన్వాస్ గుడ్డతో తయారు చేస్తారు. చక్రాలతో నిర్మించబడి ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి నడవడానికి వీలుగా ఉండే ఇల్లు కారవాన్ ఇల్లు. ఒక చోటి నుండి ఇంకో చోటికి మార్చడానికి వీలుగా ఉండే ఇల్లు తాత్కాలిక నివాసాలు. మార్చడానికి వీలు కాని ఇల్లు శాశ్వత నివాసాలు.
మట్టి, గడ్డిచే నిర్మించబడిన ఇళ్లను కచ్చా ఇల్లు అంటారు. ఇటుకలు, ఇసుక, ఇనుముతో నిర్మించబడిన ఇల్లు పక్కా ఇల్లు అని అంటారు. ఇంటి పైకప్పు కొన్ని చదునుగాను కొన్ని ఏటవాలుగాను ఉంటాయి. సో ఇవన్నీ కంప్లీట్గా థర్డ్ క్లాస్ అవర్ వరల్డ్ నుంచి మనకి వచ్చేటటువంటి టోటల్ బిట్స్ అండి. సో మేమైతే ఇలా టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి బిట్స్ అన్నీ కూడా వీడియోస్ రూపంలో మీకు అందించాలని అనుకుంటున్నాము. మీకు ఇంకా ఏదైనా సబ్జెక్ట్ నుంచి బిట్స్ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.